అతన్ని ఎందుకు అభిమానిస్తున్నట్టు ఒకే ఒక కారణం మా జిల్లాను వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి అనంతపురం జిల్లాను సస్య సేవనం చేయటానికి అతను నిరంతరము కృషి చేస్తున్నాడు ఇక్కడ ఉన్నవాళ్ళు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనంతపురం జిల్లాలో పుట్టి పెరిగినటువంటి వాళ్ళు ఏడైనా ఒకలో ఎప్పుడైనా కానీ మే నెలలో మీరు నీళ్లు చూసిన ఎవడైనా చెరువులో ఎప్పుడైనా కానీ మే నెలలో నీళ్లు చూసిరాదా ఫస్ట్ టైం నాకు ఒకటే నమ్మకం విశ్వాసం ఇవాళ రాష్ట్రంలో కోరసీమ్ అంటే అద్భుతమైనటువంటిది బాగా రిచ్ ఫెల్ అవుతున్నాను ఇంకొక మూడు నాలుగు సంవత్సరాలు ఆర్ ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఇతరే ముఖ్యమంత్రి ఉండి ఇవాళ చేస్తున్నటువంటి కృషి అతను చేస్తే అనంతపురం జిల్లా నాలుగింతలు కోనసీమ కంటే ఎక్కువ రిచ్ అవుతుంది ఇండస్ట్రియల్ గా ఒకవైపు బాగుపడుతున్నాం ఆర్థికంగా వ్యవసాయం వస్తుంది అది వస్తుంది రెండూ వస్తుంది దీని కార గడు మాట తప్పినట్టుగా బ్లాక్మెయిల్ బ్లాక్ మెయిల్ తెలిసి మాట్లాడాలా గుర్తుండి మాట్లాడాలా విచవి ఏ ఏ టీవీ ది సర్ ఏబి ఎన్ ఏబి 10 కి బా లాపన్ ది వా గ్రేట్ ప్రాబ్లం ఐ సెకండ్ దట్ ప్రాబ్లం యు ఆర్ డన్ రిజాల్వడ్ టు బి ఎ రిఫర్ ద కమ్ అవుట్ ప్లీజ్ కమ్ అవు కమ్ అవు కామి అతను ఎందుకు అభిమానిస్తున్న అంటే ఒకే ఒక కారణం మా జిల్లాను వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి అనంతపురం జిల్లాను సస్య సేవన చేయటానికి అతను నిరంతరము కృషి చేస్తున్నాడు ఇక్కడ ఉన్న వాళ్ళలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనంతపురం జిల్లాలో పుట్టి పెరిగినటువంటి వాళ్ళున్నారు ఏడైనా ఒకలో ఎప్పుడైనా కానీ మే నెలలో మీరు నీళ్లు చూసిరాడపాయా చెరువులో ఎప్పుడైనా కానీ మే నెలలో నీళ్ళు చూసిరాదా ఫస్ట్ టైం సింగ్ నాకొకటే నమ్మకం విశ్వాసం ఇవాళ రాష్ట్రంలో కోరసీలంటే అద్భుతమైనటువంటిది బాగా రిచ్ ఫెలోస్ ఉన్నారు ఇంకొక మూడు నాలుగు సంవత్సరాలు ఆర్ ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఇతనే ముఖ్యమంత్రి ఉండి ఇవాళ చేస్తున్నటువంటి కృషి అతను చేస్తే అనంతపురం జిల్లా నాలుగింతలు కోనసీమ కంటే ఎక్కువ రిచ్ అవుతుంది ఇండస్ట్రియల్ గా ఒకవైపు బాగుపడుతున్నాం ఆర్థికంగా వ్యవసాయం వస్తోంది అది వస్తుంది రెండు వస్తోంది దీన్ని కారకడవలయా మాట మెయిల్ బ్లాక్ మెయిల్ తెలిసి మాట్లాడాలా ఏ ఏ ఏటీవీ